ఈవేళ గాజువాక నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక మెజారిటీ ఎంపీగా శ్రీభరత్ గారు గెలవడం జరిగింది. అందులో భాగంగా గాజువాక ప్రాంతంలో పల్లా శ్రీనివాసరావు గారు అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి తొలిసారిగా విచ్చేసి భారతీయ జనతా పార్టీ కన్వీనర్ అయినటువంటి గౌరవనీయులు కన్నారెడ్డి నరసింహరావు గారితో కూర్చొని ఏదైతే బూత్ విషయాలు, మిగతా విషయాలు పార్టీ పరంగా పార్టీ ఏ విధంగా బలోపేతం చేయాలి, ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి కన్నారెడ్డి నరసింహరావు గారు మరి అదేవిధంగా పల్లా శ్రీనివాసరావు కూర్చొని ఒక రూపకల్పన చేయడం జరిగింది. అందులో భాగంగా గాజువాక ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో బూత్ కమిటీ కానీ లేకపోతే బూత్ మేనేజ్మెంట్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించినటువంటి గాజువాక మా కన్వీనర్ అయినటువంటి కన్నారెడ్డి నరసింహరావు గారికి, మరి అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కోన తాతారావు గారికి, ఇతర పెద్దలందరూ కూడా మా పార్టీ తరఫున కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే కేంద్రంలో ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ రావాలని చెప్పేసి మాకు పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఏదైతే పిలుపునిచ్చిందో ఆ పిలుపుని తూచా తప్పకుండా ఎటువంటి వనరులు వచ్చినా రాకపోయినా కేఎన్ఆర్ గారు సొంత నిధులతో పార్టీని బలోపేతం పనిచేయడానికి కృషి చేసి మేమందరం కూడా పూర్తి స్థాయిలో పనిచేసాం. అదేవిధంగా ఆయన ఎలక్షన్ టైంలో కూడా ఆయన ఒక అభ్యర్థి వలె మొత్తం గాజువాకలో ఉన్నటువంటి అన్ని బూతులను కూడా పర్యటన చేసి ప్రతి ఒక్క కార్యకర్తను కూడా కలిసి ఇవాళ ఇంత మెజార్టీ రావడానికి కూడా గాజువాకలో భారతీయ జనతా పార్టీ కృషి కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుచుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే జనసేన పార్టీ ఉందో, తెలుగుదేశం పార్టీ ఉందో, కూటమి ఇదే విధంగా ముందుకు పోతూ ఏ విషయంలో కూడా కలిసిమెలిసి పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరిచేసుకుంటూ, ఈ ప్రాంతంలో ఉన్న గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా కోకన్వీనర్గా నా యొక్క కృతజ్ఞతలు కూడా తెలియపరుస్తూ ఉన్నాను.